అంటే ఒక్- అంటే ఈ సినిమా బేసిక్ కథ గుర్తుంది నాకు, చాలా సీన్స్ గుర్తున్నాయి. మధ్యలో రెండు మూడు చోట్ల కొన్ని కొన్ని సీన్స్ వంశీ చెప్పినప్పుడు ఆ, కొంచెం గొంతు చోక్ అయింది. అంటే కళ్ళనీళ్ళు రా రాక గొంతు అలా పట్టినట్టుగా చెప్ అంటే పట్టింది. అంత బాగా ఎమోషన్స్ డీల్ చేశాడు. ఇంకా సినిమా గురించి చాలా చెప్పి సినిమాని చెడగొట్టడం నాకు ఇష్టం లేదు. కాకపోతే ఈ సినిమాలో ఒక ఫినిషింగ్ టచ్ మాత్రం మీకు ఎక్కడో ఎవరినో ఒక ఒక ప్రముఖ నాయకుడిని చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది. అతను అది ఇప్పుడు నాయకుడు కాదు, ఎలక్షన్స్కి ముందు యుద్ధం చేసినటువంటి ఒక నాయకుడు మీకు గుర్తొస్తారు. అంతవరకు చెప్పగలను. Thank you and I'm very happy and I'm proud of my daughter. Of course మా అబ్బాయిని చూసి కూడా గర్వపడుతున్నది వేరే సంగతి. మా అబ్బాయినే కాదు, మా మేనల్లుడు, ఇంక్లూడింగ్ అక్కడ అడివి శేషు ఉన్నాడు. అడివి శేషు కళ్యాణ్ అన్న కళ్యాణ్ బాబు గారిది పంజాలు యాక్ట్ చేశాడు. చేసినప్పుడు అడివి శేషు మీద కోపం వచ్చేంత విలన్ క్యారెక్టర్ చేశాడు. ఎవడరా బాబు ఇంత దుర్మార్గుడిలా ఉన్నాడు అనిపించింది. కానీ అతని ఇంటెన్స్ యాక్టింగ్ చూసి అమ్మాయి ఆ కోపం వచ్చిందంటే అర్థం ఏంటి, అతనిలో అంత ఇంటెన్సిటీ అనిపించింది. ఆ తర్వాత తర్వాత అతను హీరోగా మారి వండర్ఫుల్ ఫిలిమ్స్ చేశారు.